T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరిగి కట్టాలనేవాడు రెండు రూపాయలు మించి నేను వడ్డీ ఇవ్వలేను అంటాడు. అప్పు చెల్లించే ఉద్దేశం లేనివాడు పది రూపాయలైనా సరే అప్పు తీసుకొని తీసుకుందాం అంటాడు. చంద్రబాబు నాయుడు ఎంతైనా వడ్డీ పర్లేదు, అప్పు మాత్రం కావాలనే రకం, ఎగ్గొట్టేవాడు కాబట్టి. అలాగే ఏమైనా హామీలు ఇస్తాడు, అమలు చేసేవాడు కాదు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి నేను ఇవి చేయగలుగుతాను, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటు ఇదే అనేవాడు. అంటే రెండు రూపాయలు వడ్డీ అయితే కట్టగలుగుతానని చెప్పేవాడిని నమ్ముతారా, పది రూపాయలైనా కడతానని చెప్పేవాడిని నమ్ముతారా? ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకోవాలి.